దేశంలో ఎక్కడా కనీ విని ఎరగని రీతిలో అనంతపురంలో మహాశివోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని నిర్వాహకులు ఏపీఐఐసి డైరెక్టర్ చెల్లా లక్ష్మీప్రసాద్ వెల్లడించారు. అనంతపురం నగరంలో మహాశివోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. పదిహేను వేల శివలింగాలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ నెల పదిహేనున సాయంత్రం ప్రారంభమవుతుందని వారు తెలియజేశారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నట్లుగా ఆయన వెల్లడించారు. ప్రత్యేకంగా పదిహేనవ తేదీన ప్రత్యేక రుద్రాభిషేకం స్వయంగా భక్తులతో చేపట్టనున్నట్లు వారు వెల్లడించారు. అరుణాచల ఈశ్వరుడి కళ్యాణ ఉత్సవం కూడా భక్తులు వీక్షించేలా ఏర్పాట్లు చేశామన్నారు.
ఇక్కడ శివ మహోత్సవం అనంతరంలో రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో అత్యంత వైభవంగా మహాశివరాత్రి రోజు ఆ శివపార్వతులే అనంతరం వచ్చినారా అనే విధి విధంగా శివ మహోత్సవం చేస్తున్నాము. శివ మహోత్సవంలో భాగంగా పదహైదు వేల మందితో శివాభిషేకం చేస్తున్నాము. పదహైదు వేల రుద్రాలు, ప పదహైదు వేల రుద్రాక్షలు, పదహైదు వేల లింగాలు, అభిషేకానికి కావలసిన కిట్లు అన్నీ రెడీ అయిపోయినాయి. ఏర్పాట్లన్నీ బాగా జరుగుతున్నాయి. జిల్లా యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము అత్యంత బాగా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళే ఒక శివునికి సేవ చేసినంత లీనమైపోయి మాకు సహకరించి బాగా చేస్తున్నారు. ప్రతి ఆఫీసర్ కానీ సహకరించి పూజ దిగ్విజయం కావాలని మేము ముఖ్యంగా కోరుకోండేది ఏమంటే, భక్తులు భక్తా శ్రద్ధలతో జాగ్రత్తగా వచ్చి క్రమశిక్షణగా పూజారులు చెప్పిన విధంగా నడుచుకొని క్రమశిక్షణగా కూర్చొని పూజకు కావలసిన సామాన్ల కిట్టు తీసుకొని అభిషేకం చేసుకొని శివపార్వతుల అనుగ్రహం పొంది తరువాత అరుణాచలేశ్వరుని కళ్యాణం ఉంది. అరుణాచలేశ్వరుని కళ్యాణంలో అరుణాచలేశ్వరుని విగ్రహాలు అరుణాచలం నుంచినే తీసుకొచ్చి ప్రధాన అర్చకులు ఇక్కడ కళ్యాణం చేస్తారు. కళ్యాణం చేయడమే కాకుండా దీపాలంకరణ అని ప్రత్యేకంగా అరుణాచల శాస్త్రోక్తంగా వారి సాంప్రదాయాల ప్రకారం చేస్తారు. అది భక్తి శ్రద్ధలతో విని చూసి స్మరించి జాగ్రత్తగా ఇంటి ఇంటికి చేరుకుంటే చాలు.
ఇప్పుడు కిట్లో ఏమేమి ఇస్తున్నారు? వచ్చే భక్తులు ఏమన్నా తీసుకురావాలన్నా?
కిట్టులో భక్తులు ఏది ఖాళీ చేతులతో భక్తి శ్రద్ధలతో సాంప్రదాయంగా వస్తే చాలు. ప్రతి కిట్టులోనూ పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర అన్నీ ఉంటాయి. అభిషేకానికి కావలసిన అన్ని పదార్థాలు అన్నీ ఉంటాయి. ఏవి కొత్తగా తీసుకురావాల్సిన అవసరం లేదు, తెచ్చే అవసరమే లేదు. బాణలింగం నర్మదా నది నుంచి బాణలింగాలు తెచ్చినాము. ఒక రుద్రాక్ష ఉంటుంది. రుద్రాక్ష బాణలింగము అభిషేకం అయిన తర్వాత ఆ బ్యాగులో ఉన్న ఆ బ్యాగు మూడు ఇంటికి తీసుకెళ్ళచ్చు. ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో ఇప్పుడు ఇన్ని పదహైదు వేల లింగాలు అభిషేకం అంటే ఒక పెద్ద ప్రతిష్ట చేసినట్లు ఒక లింగాన్ని వంద చండీ హోమాలు చేసిన దాంతో కద్దు. అందుకు ఆ లింగం ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అది కానీ ఋత్వికులు స్వాములు చెప్తారు, ఎట్లా పెట్టుకోవాలా ఇంట్లో, ఎట్లా పూజ చేసుకోవాలా అనేది కానీ చెప్తారు.